శరణ్యను రౌడీలు కిడ్నాప్ చేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఒరే దొంగ వెదవల్లారా, నన్ను కట్టుపడేసి ఎక్కడికి వెళ్తున్నారా, నా కట్లు ఓడదీయండ్రా అని శరణ్య పిలుస్తూ ఉంటుంది. ఇక రౌడీలు వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శరణ్య పక్కన మాత్రం ఇద్దరు రౌడీలు ఉంటారు. ఏమమ్మా కాసేపు అరవకుండా ఉండు, నిన్ను మామూలు కిడ్నాప్ చేయలేదు, లగ్జరీ కిడ్నాప్ చేశాము, నువ్వు అరుస్తున్నావనే నిన్ను కట్టిపడేశాము, కాసేపు నోరు మూసుకుంటే నీ చేతికి ఉన్న కట్లు కూడా ఊడదీస్తాము, అలాగే నీకు తినటానికి ఫుడ్డు, కట్టుకోవడానికి బట్టలు, అకామిడేషన్ అంతా కూడా మేమే చూసుకుంటాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మాకు పైనుంచి ఆర్డర్ వచ్చిన తర్వాత తప్పకుండా నిన్ను వదిలిపెడతాము అని రౌడీలు శరణ్యకు చెప్పి రౌడీలు కూడా పక్కకు వెళ్ళి కూర్చుంటారు. ఇక మరోవైపు విశ్వనాథం, గీత ఆనంద భైరవి ఇంటికి వస్తారు. చలమా చలమా అని విశ్వనాథం పిలుస్తూ ఉంటాడు. అల్లుడు గారు అల్లుడు గారు అని గీత పిలుస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ కిందికి వస్తూ ఉంటాడు. విశ్వనాథం గీతలను చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతూ ఉంటాడు. అల్లుడు గారు మా అమ్మాయి ఎక్కడ అల్లుడు గారు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుసు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు, మా అమ్మాయి మీతో పాటు వచ్చింది కదా, మరి మీరే తిరిగి ఇంటికి తీసుకురావాలి కదా, నాకేం తెలుసు అంటే ఎలా అని గీత దర్శన్ని అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదని చెప్తున్నానా, మీరు కావాలని నన్ను గుచ్చి గుచ్చి అడుగుతున్నారు, మీ అమ్మాయిని నేనే ఏమైనా చేసుంటానని మీ అనుమానమా అని దర్శన్ విశ్వనాథం గీతలను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిత్ వచ్చి, నిన్ను కాకపోతే వాళ్ళ అమ్మాయి గురించి ఎవరిని అడుగుతారా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంది నువ్వు, శరణ్య గురించి బాధ్యత వహించాల్సింది నువ్వు, వాళ్ళు సంతోషంగా వాళ్ళ కూతుర్ని నీ చేతుల్లో పెట్టలేదురా, కన్నీటితో వాళ్ళ కూతుర్ని నీ చేతుల్లో పెట్టారా, ఆ విషయం మర్చిపోతున్నావా, శరణ్య ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నావేంటి, ఆ శరణ్య ఎక్కడ ఉందో నాకేం తెలుసు, శరణ్య నన్ను మళ్ళీ మళ్ళీ ఫూల్ని చేయాలని చూస్తుంది, ఆ రోజు ఎలా అయితే ఇంటి నుంచి వెళ్ళిపోయిందో ఈ రోజు కూడా అలానే వెళ్ళిపోయింది, వాళ్ళకు సపోర్ట్ చేసి నన్ను పిచ్చోడిని చేద్దామని చూడకు అని దర్శన్ రోహిత్పై విరుచుకు పడతాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి వచ్చి, దర్శన్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరితో మాట్లాడుతున్నావో కాస్తైనా అర్థమవుతుందా అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ని తిడుతుంది. దర్శన్ నీతో మాట్లాడాలి ఇలా రా అని చెప్పి ఆనంద భైరవి దర్శన్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. నానా దర్శన్, శరణ్య ఈ ఇంటి కోడలు, శరణ్య అప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయిందంటే అది వేరే కారణం, అప్పుడు వెళ్ళింది కూడా పుట్టింటికి, కానీ ఇప్పుడు శరణ్య ఎక్కడికి వెళ్ళిందో మనకు తెలియాలి దర్శన్, ఎందుకంటే శరణ్యకు జరగరాంది ఏదైనా జరిగితే దానికి మనమే బాధ్యులమవుతాం, నేను అందుకు అడుగుతున్నాను అర్థం చేసుకోనానా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా నాకు అసలు శరణ్య గురించే తెలీదు, నీకు దండం పెడతాను, మళ్ళీ మళ్ళీ అడిగి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని దర్శన్ ఆనంద భైరవికి చెప్పి లోపలికి వస్తాడు. నానా దర్శన్, మీరు వెళ్ళిన దగ్గర అంతా కూడా ఎంక్వైరీ చేశావా శరణ్య గురించి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అసలు మేము అరకు వెళ్ళలేదమ్మా, సిటీ అవుట్స్కట్స్ అనంతగిరి హిల్స్కే వెళ్ళాము. ఈ సిటీలో తనకి తన ఫ్రెండ్స్ తక్కువ లేకపోతే తెలిసిన వాళ్ళు తక్కువ, అందుకే తన గురించి వెతకలేదు, ప్లీజ్ అమ్మా నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ ఆనంద, మా కూతురు ఎక్కడ ఉందో మేమే వెతుక్కుంటాము అని విశ్వనాథం అంటూ ఉంటాడు. అన్నయ్య నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఒరే రోహిత్, మనం కూడా ఇంకో సైడ్కి వెళ్ళి వెతుకుదాంరా అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. తమ్ముడు రారా వెళ్దాం అని కోటేశ్వరరావు రాజేశ్వరరావును కూడా తీసుకుని సరే నేను వెతకటం కోసం వెళ్తూ ఉంటారు. ఇదంతా కూడా అనన్య కాంచన పైనుంచి చూసి సంతోషపడుతూ ఉంటారు. ఇక అనన్య కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో కూర్చొని ఊగుకుంటూ వెళ్ళండి వెళ్ళండి అత్తయ్య, అనన్య గురించి తెలుసుకోవటం కాదు కదా, అనన్య చీర కొంగు గురించి కూడా తెలుసుకోలేవరు. ఆనంద భైరవి ఇంట్లో ఇష్యూ మొదలు పెట్టాను, అది ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి అని అనన్య తనలో తానే అనుకుంటూ పకపకమని నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రౌడీలు ఉన్న దగ్గరకు వచ్చి, ఒరే దొంగ వెదవల్లారా, నన్ను రూమ్లో పెట్టి డోర్ వేశారేంట్రా, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారా, చచ్చినోల్లారా, మీరు పురుగులు పడి చేస్తారా, డోర్ ఓపెన్ చేయండిరా, ఒక ఆడపిల్లను ఇంత అన్యాయంగా కిడ్నాప్ చేయటం ఎంతవరకు కరెక్ట్రా, మీరు చేసిన తప్పుకు దేవుడు తప్పకుండా ఒక లెటర్లో మీ గురించి రాసుకుంటాడ్రా, మీరు కూడా పైకి పోయిన తర్వాత దేవుడు తప్పకుండా మీకు శిక్ష వేస్తారా, మీరు పురుగులు పడి చేస్తారా, ఎదవల్లారా దొన్నపోతుల్లారా అని శరణ్య రౌడీల్లో తిడుతూ ఉంటుంది. అమ్మా తల్లి, నిన్ను అన్నం తింటావని చెప్పి కట్లు ఊడదీశాము, నువ్వు అన్నం తినకుండా ఇలా మమ్మల్ని తిడుతున్నావేంటి, మర్యాదగా వెళ్ళి అన్నం తిని తల్లి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. చేసేదే అన్యాయమైన పని, ఇంకా మర్యాద మట్టిగడ్డ అంటారేంట్రా, పురుగులు పడిపోతారా అని శరణ్య తిడుతూ ఉంటుంది. ఓరి నాయనో, వచ్చినప్పటి నుంచి ఈవిడ తిట్లతో చచ్చిపోతున్నాం అని చెప్పి రౌడీలు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి, విశ్వనాథం, గీత, రోహిత్, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు శరణ్య కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఆనంద భైరవికి ఎవరో శరణ్య అని చెప్పి పిలిచినట్టు వినిపిస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి డ్రైవర్ కార్ ఆఫ్ చేయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి బయటికి చూస్తుంది. అప్పుడు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఇటువైపు వద్దు అటు వెళ్దాం అంటుంటే వినవేంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆవిడ పేరు శరణ్య అనుకుంటా అని చెప్పి ఆనంద భైరవి డ్రైవర్ కారు పోని అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా శరణ్య కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు రోహిత్ ఎవరికో ఫోటో పంపించి, అవునండి ఆ అమ్మాయి పేరు శరణ్య, మా తమ్ముడు భార్య, ఫోటో కూడా పంపిస్తాను, త్వరగా ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడు శరణ్యకు రోహిత్ మాట వినిపిస్తుంది. బావగారి మాటలా ఉందే అని శరణ్య మనసులో అనుకొని, బావగారు నేను ఇక్కడే ఉన్నాను, నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు రోహిత్కి వినిపిస్తాయి, అలాగే బయట ఉన్న రౌడీలకు కూడా వినిపిస్తాయి. ఇక ఇదేంటి శరణ్య వాయిస్లా ఉంది, శరణ్య ఇక్కడ ఉండి ఉంటుందా అని రోహిత్ మనసులో అనుకొని వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. ఒరే నేను లోపల ఉన్న దాని సంగతి చూసుకుంటాను, నువ్వు బయట ఉన్నవాడి సంగతి చూసుకో అని రౌడీలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక రౌడీ డోర్ ఓపెన్ చేస్తారు. మరొక రౌడీ శరణ్య నోటిని గట్టిగా మూసేసి ఎవరికీ కనిపించకుండా చాటుగా తీసుకెళ్తాడు. ఇంకా రౌడీ డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలి బాస్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక రోహిత్ లోపలికి వచ్చి శరణ్య కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. మా శరణ్య మాట వినిపించింది, ఖచ్చితంగా మా శరణ్యనే అని రోహిత్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. శరణ్య కనిపించకపోవడంతో రోహిత్ వెళ్ళిపోబోతూ ఉంటే శరణ్య రౌడీని తన మోచేతితో పొట్టలో గుద్దుతూ ఉంటుంది. ఆ సౌండ్స్ రోహిత్కి వినిపిస్తాయి. రోహిత్ దగ్గర వరకు వెళ్ళి శరణ్య ఉందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకో రౌడీ వచ్చి బాయ్ సాబ్ ఇక్కడ మేముంటాము, మీకు తెలిసిన వాళ్ళు ఎందుకుంటారు అని చెప్పి అనటంతో రోహిత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రాజేశ్వరరావు, కోటేశ్వరరావు శరణ్య కోసం సిటీ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక మరోవైపు అనన్య రౌడీలకు ఫోన్ చేస్తుంది. మేడం ఇప్పుడే ఆ అమ్మాయి కోసం ఒక అతను వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. అతను ఎత్తుగా ఎర్రగా ఉన్నాడా అని అనన్య అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అతను మీకు తెలుసా మేడం అని చెప్పి రౌడీలు అనన్యను అడుగుతూ ఉంటే అతను నా మొగుడే అని చెప్పి అనన్య చెప్తుంది. ముందే చెప్తే సార్కి కూర్చోబెట్టి టీ ఇచ్చేవాళ్ళం కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఎందుకురా ఆ కిడ్నాప్ చేసిన అమ్మాయిని ఆయనకు అప్పచెప్పాల్సింది, గోల వదిలిపోయేది అని చెప్పి అనన్య అంటుంది. అదేంటి మేడం అలా అంటున్నారు అని చెప్పి రౌడీలు అంటారు. సరే సరే ఆ విషయం వదిలేయండి, ఎట్టి పరిస్థితిలో సరే నేను వదిలిపెట్టొద్దు అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే మేడం మీరు చెప్పే వరకు వదిలిపెట్టము అని చెప్పి రౌడీలు అనన్యకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు లహరి ప్రకాష్ దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు లహరి అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. బాధపడకు అంటే ఎలా తట్టుకోగలను, ఎలా ఊరుకోగలను చెప్పు రోహిత్. నేను ఆ మహేష్ గడిని మర్డర్ చేశాను. ఆ మహేష్ గడు నా జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడు. నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే చంపొచ్చు, కాదనట్లేదు, కానీ వాడిని నా చేతులతో నేనే చంపాను, అదే బాధగా ఉంది అని చెప్పి లహరి ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయం ఇంతవరకు అనవసరంగా తీసుకొచ్చుకున్నావు లహరి, నువ్వు వాడిని చంపటానికంటే ముందు నాకు ఒక్క విషయం చెప్పు ఉండాల్సింది అని చెప్పి రోహిత్ అంటాడు. నీ వరకు ప్రాబ్లంని తీసుకురావటం ఎందుకు అనుకున్నాను ప్రకాష్ అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. నువ్వు ఏం బాధపడకు, ఏదైనా సరే నా వరకు వచ్చిన తర్వాతే నిన్ను చేరుకుంటుంది. పోలీసు వాళ్ళు కూడా నీ వరకు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని చెప్పి లహరికి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వెంత మంచివాడివి ప్రకాష్, నువ్వు ఈ సమయంలో కూడా నాకు తోడుగా ఉన్నావు. త్వరలోనే అమ్మ వాళ్ళకు నీ ప్రేమ గురించి చెప్తాను, నువ్వు లేకుండా నేను ఉండలేవనని చెప్తాను, నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తాను అని లహరి ప్రకాష్ని హగ్ చేసుకొని చెప్తూ ఉంటుంది. పిట్ట దారిలో పడ్డది. ఇక పోలీస్ ఎస్ఐకి కూడా ఫోన్ చేసి దారిలో పెట్టాలి అని ప్రకాష్ ఎస్ఐకి ఫోన్ చేసి హలో ఎస్ఐ గారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ ఎస్ఐకి ఏదో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఎస్ఐ ఓకే సార్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.